25వ డివిజన్ నుంచి ఎప్పుడు కూడా సమస్యలపై మాట్లాడుతూ కార్యవర్గ సమావేశంలో కానీ మున్సిపల్ సంబంధించినటువంటి ఎటువంటి సమావేశంలో సైతం కూడా తన గళాన్ని వినిపిస్తున్నటువంటి సుమలత రాజు గారితో మనం ఈరోజు ఉన్నాము. నమస్తే అమ్మ. మీరు ఎస్పెషల్లీగా పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తున్నారు కదా, అసలు ఎందుకు పట్టణ ప్రగతి అంటే మీకు ఎందుకు అంటే వ్యతిరేకించడానికి గల ముఖ్య కారణం ఏంటి?
పట్టణ ప్రగతి అనేది ఈసారి ఇది నాలుగో విడతగా జరుగుతున్నది. పట్టణ ప్రగతి గత 3 సార్లు పట్టణ ప్రగతి జరిగింది.
అవును అవును అవును.
ఆ పట్టణ ప్రగతిలో మాకు ఈ డివిజన్లో ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు అది ఒక రిజిస్టర్లో పెట్టడం తప్పించి ఫీల్డ్ మీదకి వచ్చి ఏ ఆఫీసర్ కానీ ఏ అధికారి కానీ పని చేయలేదు.
ఓకే.
ఇప్పుడు మేము ప్రజల వద్దకి వెళ్తే వాళ్ళు మీరు వచ్చి ఓన్లీ ఫోటో దిగేసి వెళ్ళడం, మీకు హంగు ఆర్భాటాల కోసమే మీరు వస్తున్నారు, మిమ్మల్ని గెలిపించినందుకు మీరు ఏం పని చేస్తున్నారు, మీరు మా గురించి మాట్లాడడం లేదని ప్రజలు మమ్మల్ని నిలదీస్తున్నారు.
అంటే ఇప్పటి వరకు 3 విడతల్లో జరిగింది కదమ్మా ఆ పట్టణ ప్రగతి కార్యక్రమాలలో మీ నుంచి వెళ్ళినటువంటి సజెషన్స్ కానీ మీరు ఏవైతే సమస్యలు ఇవి చేయాలని చెప్పినవి ఏమైనా ముఖ్యంగా ఉన్నాయా?
ఏ ఒక్క పని కూడా జరగలేదు, ఏ ఒక్క పని జరగలేదు. రీజన్గా వాటర్ పైప్ లైన్లు పలుగుతూ కూడా వాళ్ళకి పట్టణ ప్రగతిలో చూపించడం జరిగింది గత పట్టణ ప్రగతిలో.
ఓకే.
దాన్ని వాళ్ళు రిపేర్ చేయకపోవడం పోగా మా సొంత ఖర్చుతో రిపేర్ చేయించి వాటర్ సప్లై చేయించడం జరుగుతుంది ఇప్పటివరకు.
అంటే ఎందుకు అట్లా?
వాళ్ళ అధికారులు ఏమంటున్నారు, టెండర్ కాలేదు, టెండర్ అయిపోయినాక చేస్తామని అంటున్నారు సంవత్సరం బట్టి కూడా. అది టెండర్ అయింది లేదు, ఆ ప్రక్రియ జరిగింది లేదు, ముందుకు వెళ్ళడం లేదు, మేయర్ గారు స్పందించడం లేదు, కమిషనర్ గారు స్పందించడం లేదు. కమిషనర్ గారిని మొన్న అడిగిన, మొన్న గత కౌన్సిల్లో అడిగితే కమిషనర్ గారు ఏమన్నారంటే, మీకు ట్యాంకుల మిషన్ భగీరథ కోట్లాది రూపాయలు పెట్టి మిషన్ భగీరథ పైప్ లైన్స్ వేయడం జరిగింది.
అంటే మీరు వాళ్ళను అడిగారా ఎప్పుడైనా ఈ మధ్యకాలంలో?
కమిషనర్ గారేమో ట్యాంకర్లతోటి వాటర్ సప్లై చేపిస్తామమ్మా మీకు అనేసి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అది ఎంతవరకు సమంజసం అనేది వారికే తెలియాలి.
ఓకే. అంటే మీరు ఇప్పుడు పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు అంటే వద్దు అంటున్నారు కదా, అంటే కేవలం అంటే మీ డివిజన్లో వర్క్స్ కాకపోవడం ద్వారా వద్దంటున్నారా? నిజంగా అంటే మీ డివిజన్కైనా అటువంటి పరిస్థితి మిగతా 50 డివిజన్లలో అంటే ఉన్న 49లో కూడా అట్లనే ఉంటాయా?
50 డివిజన్లలో అట్లనే ఉంది. టీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు ఏంటంటే వాళ్ళు ఎమ్మెల్యే ప్రభావంతో, మేయర్ ప్రభావంతో వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. మేము ప్రతిపక్షం కాబట్టి అడిగే హక్కు మాకుంది, మేము ఖచ్చితంగా నిలదీస్తాం ఎందుకు పనిచేయలే అని మేయర్ను ఉంది, మేము ఖచ్చితంగా నిలదీస్తాం ఎందుకు పనిచేయలే అని మేయర్ను నిలదీస్తాం. కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా మాకు పోయే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ పట్టణ ప్రగతిలో కాకుండా అంతకుముందు పట్టణ ప్రగతి పనులు చేపిస్తామని హామీ ఇవ్వడం జరిగితే మేము ఉంటాం.
అనుకూలంగా ఉంటాం.
అంటే మీకు హామీ అంటే ఎవరు ఇవ్వాలి?
ఆమె కమిషనర్ గారు ఇవ్వాలి, మేయర్ గారు ఇవ్వాలి. ఇప్పటి వరకు 14th finance కూడా కాలేదు. 14th finance అట్లే ఉంది, ఎస్సీ సప్లైన్ అట్లే ఉంది. ఎలాంటి గత మూడు సంవత్సరాలు గడుస్తున్నది. ఇంకొక సంవత్సరం అయితే ఎలక్షన్స్ వస్తాయి. మేము ప్రజల వద్దకు ఎట్లా వెళ్ళాలి? ప్రజలు వార్డులలోకి వెళ్తే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. అది మేయర్ గారి దృష్టికి తీసుకెళ్తే పట్టించుకోవడం లేదు. ఒకసారి రండి సార్ అని అంటే కూడా మేము వాళ్ళు ప్రతిపక్షం కాబట్టి మా వార్డులలోకి వచ్చి విజిట్ చేయడం లేదు. వాళ్ళు
అంటే మీ డివిజన్లో ఇప్పటి వరకు మేయర్ గారు కానీ కమిషనర్ గారు కానీ ఎప్పుడు రాలేదా?
రాలేదు. ఒకసారి పట్టణ ప్రగతిలో అంతకుముందుకున్న ఉదయ్ కుమార్ సార్ ఐఏఎస్ గారు వాళ్ళు వచ్చారు, తను వెళ్ళిపోయాడు. కానీ వర్క్ అయితే చేయలేదు.
ఓకే, అప్పటి నుంచి ఎటువంటి వర్క్స్ లేవు, డెవలప్మెంట్ ఏమీ లేదు.
డెవలప్మెంట్ అనేది ఉంటే మేము ఇప్పుడు పట్టణ ప్రగతి ద్వారా మా వార్డు అయితే డెవలప్మెంట్ అయితే అవుతుంది కదా, ఆ వచ్చే ఫండ్స్ తోటి అయితే మేమెందుకు వ్యతిరేకిస్తాం?
అంటే ఇప్పుడు డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంది కదా, ఇప్పుడు ఏమైనా సహకరిస్తారా ఎట్లా?
డెవలప్మెంట్ అయితే అంటే ఖచ్చితంగా సహకరిస్తాం. డెవలప్మెంట్ అనేది లేకనే కదా మేము ఇప్పుడు ఈ పట్టణ ప్రగతిని వద్దని చెప్పేది.
అంటే ఏదైనా అవినీతి ఆరోపణలు అట్లాంటివి ఏమైనా కాంట్రాక్టర్ సరిగా వర్క్ చేయలేకపోవడము, అంటే ఎస్పెషల్లీ మీ 25వ డివిజన్లోనే చేయకపోవడం లాంటిది ఏమైనా ఉందా?
25వ డివిజన్లో ఇప్పుడు మేము కౌన్సిల్లో వర్క్స్ పెట్టుకున్నాం. మా వర్క్ని టెండర్ రానివ్వడం లేదు. మరి అది ఎవరు ఆపుతున్నారు?
ఎందుకు
మా వర్క్స్ ఉన్నాయండి, వాళ్ళు టెండర్ రానివ్వడం లేదు. మరి అది ఎవరు ఆపుతున్నారు అనేది మాకు అర్థం. కమిషనర్ గారు ఆపుతున్నారా, మేయర్ గారు ఆపుతున్నారా, మరి మిగతా వేరే కార్పొరేటర్లు ఆపుతున్నారా అర్థం కావడం లేదు.
టెండర్కు రానివ్వడం లేదు అంటే
కౌన్సిల్ తీర్మానం అయిన టెండర్ రానివ్వడం లేదు,
అంటే గుత్తేదారులు ఎవరు కూడా రావట్లే.
రావట్లేదు, పెట్టడం లేదు.
దేనికి దానికి?
టెండర్ పెట్టడం లేదు.
అంటే మీ మీద ఏమైనా కక్ష సాధింపు చర్యలా?
లేదు కావచ్చు,
అంటే మీరు కాంగ్రెస్ పార్టీ అయినా?
ప్రతిపక్షం అనేసి.
ఓకే అమ్మ, మీరు ఏ విధంగా అంటే రేపటి నుంచి ఆల్రెడీ ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యేది కదా, ఏ విధంగా మీరు అపోజ్ చేస్తారు, అడ్డుకుంటారు? పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని అడ్డుకుంటారా, లేకపోతే మీ డివిజన్లో ఫస్ట్ చెయ్యండి అని ఏమన్నా మీరు ఏమైనా స్లోగన్స్ ఇస్తారా? మీ డివిజన్ నుంచి ఏదైనా నిరసన కార్యక్రమం చేస్తారా? ఎట్లా మీరు దాని పట్టణ ప్రగతిని మీ డివిజన్లో పర్ఫెక్ట్గా జరగడానికి మీ వ్యూహం ఏంటి?
వాళ్ళు పర్టికులర్గా వచ్చి ఇప్పుడు ఈ పని చేస్తామంటే చేయనివ్వండి, వద్దని చెప్పేది లేదు పట్టణ ప్రగతిలో. కానీ వాళ్ళు నామకే వచ్చి రిజిస్టర్లో ఎక్కించుకొని మేము ఆఫీస్కి వెళ్ళి గత మళ్ళీ 10 రోజుల తర్వాత వస్తాం, 15 రోజుల తర్వాత వస్తామంటే అట్లా చేస్తామంటే చేయనిచ్చే ప్రసక్తే లేదు. ఏమున్నా ఫీల్డ్ మీద పని అయిపోవాల్సింది అంతే.
అంటే ఇప్పటికిప్పుడే అది కాదు కదా, ఇప్పుడు మీరు ఇంతకుముందు కొన్ని వర్క్స్ కూడా.
ఇప్పుడు వెంటనే ఈ 15 రోజులల్లా అర్జెంట్ పనులు ఏమన్నా ఉంటే చేయడం కోసమే పట్టణ ప్రగతి పెట్టారు.
ఓకే అమ్మ, మీరు మేయర్ గారికి కానీ కమిషనర్ గారికి కానీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారికి కానీ మీరు ఏదన్నా వాళ్ళను కోరేది ఏమైనా ఉందా అంటే మీ డివిజన్ ప్రజల కోసం?
మా డివిజన్ ప్రజల కోసం డెవలప్మెంట్ ఖచ్చితంగా కావాలి. ఈ మా డివిజన్లో కాదు, ఈ రామగుండం కార్పొరేషన్లోనే మొత్తానికి డెవలప్మెంట్ అనేది లేదు, శూన్యం. ఈ ఎమ్మెల్యే గారైనా కూడా ఇప్పటి వరకు ప్రత్యేకంగా ఫండ్ తీసుకొచ్చింది లేదు. మేయర్ గారు కూడా హైదరాబాద్కి వెళ్తున్నారు, వస్తున్నారు, కానీ మరి కేసీఆర్ గారితో కానీ కేటీఆర్ గారితో కానీ ఒకరోజు కూడా మా కార్పొరేషన్ పరిస్థితి ఈ విధంగా ఉంది, మాకు స్పెషల్గా ఫండ్ కావాలనేసి వాళ్ళు అనడం లేదు, మాట్లాడడం లేదు. ఏమున్నా పోయినామా వచ్చినామా అన్నట్టుగా ఉంటున్నారు, గడిపేస్తున్నారు.
చివరిగా మీరు చెప్పేది ఏమైనా ఉందా?
ఈ మాకు ఏరియా డెవలప్మెంట్ కాకపోతే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తి లేదు. మేయర్ గారిని కానీ కమిషనర్ గారిని కానీ కలెక్టర్ ఆఫీస్ వరకు మేము వెళ్ళి ధర్నా చేయడానికి, మా డివిజన్ ప్రజలతో వెళ్ళి ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే అమ్మా, ధన్యవాదములు.